Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తూ అండ్ అలాగే ఈ విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తున్నానండి. సో ఇక ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి కోకా బాలానాయుడు అండి. విలేజ్ నేమ్ వచ్చేసి ఆచార్లపల్లి విలేజ్, మదనపల్లి అండి. ఈ ప్లాంటేషన్ చేసినటువంటి డేట్ వచ్చేసి 20వ తేదీ 4వ నెల, అంటే ఏప్రిల్లో నాటారండి, 20వ తేదీ 2024 సంవత్సరం. ఇక ఈ తోటకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తే కనుక ఇది 3 ఎకరాల్లో సాగు చేశారు. అండ్ స్టేకింగ్ చేయడానికి కట్టెలు కూడా రెడీ చేశారు. ఈ మధ్యలో వర్షాలు ఎక్కువ వచ్చేసరికి కొంచెం గడ్డి అనేది ఎక్కువగా ఉంది, అదైతే క్లియర్ చేసుకుంటానని కూడా ఫార్మర్ అన్న చెప్పారు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈ సీడ్స్ వెరైటీ నేమ్ వచ్చేసి సాహో అండి. చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు వర్షాలు పడేసరికి ఇంకా మంచి గ్రోతింగ్ వస్తుంది అని చెప్పారనమాట. అండ్ మంచి ప్రైజెస్ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక మంచిగానే ప్లాంటేషన్ చేశారండి. ఆల్రెడీ ప్లాంటేషన్ అయితే ఎక్కువగానే జరిగింది. దాదాపుగా 40 ఎకరాల వరకు ఉంది మా విలేజ్లో అని చెప్పారు ప్లాంటేషన్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియచేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి మీ తోట ఇన్ఫర్మేషన్తో పాటు. అండ్ విలేజ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేశారంటే కనుక నలుగురు ఫార్మర్స్ అన్న వాళ్ళకు షేర్ అంటే ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుందన్నమాట. అండ్ రైన్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching this video.